పుస్తకాల్లో "It was a nice sunny day" అంటే, హేహే ఎండను పట్టుకొని ఏంటంత రొమాంటిక్‌గా చెప్తారు అనుకునేదాన్ని. అమెరికా వెళ్ళిన తర్వాత అర్థమైంది ఎండ వాల్యూ ఏంటో. అలాంటి ఒక నైస్ సన్నీ డే mall చూద్దామని బయలుదేరా. ఈ ఎంట్రన్స్ చూసి అబ్బా! ఎంట్రన్సే ఇంతుంటే ఇంక లోపల ఎంత పెద్దదుంటుందో, ఎన్ని ఫ్లోర్లుంటాయో అనుకుంటున్నారా? నేను కూడా అలాగే అనుకున్నా. అసలు ఇండియాలో ఎంత చిన్న మాల్ అయినా కనీసం త్రీ, ఫోర్ ఫ్లోర్స్ ఉంటుంది. మరి ఇంకా అమెరికాలో అయితే ఇంకెంత పెద్ద బిల్డింగ్ ఉంటుందో అనుకున్నా. కానీ ఇంతే హైటు. ఇది ఒక ఎంట్రన్స్ కానీ మెయిన్ ఎంట్రన్స్ కాదులే. మాకు పార్కింగ్ ఇటువైపు దొరికిందని ఈ ఎంట్రన్స్ నుంచి వెళ్తున్నాం లోపలికి. ఈ మేసిస్ అనే స్టోరు అమెరికాలో చాలా ఫేమస్. మేసీ షాప్ లోపల చూపించే ముందు ఈ బయట ఎలా ఉందో, అంటే ఇప్పుడు మాల్ లోపలికొచ్చేసాము. ఇక్కడ చుట్టూ ఎలా ఉందో ఒక్కసారి చూసేద్దాం. ఎదురుగా కనిపిస్తుంది ఇంకొక ఎంట్రన్సు. ఈ మేసీ స్టోర్లో ప్రైసెస్ కొంచెం రీజనబుల్గా, ఎఫోర్డబుల్గా ఉంటాయి. లోపల అయితే మన మాల్స్ లానే ఉంటుంది కానీ కాకపోతే ఒక్కటే ఫ్లోరు, అంటే గ్రౌండ్ ప్లస్ వన్ ఫ్లోర్ అంతే. ఇండియాలో మాల్లో అయితే పెద్ద షాప్స్ అయితే లోపల నుంచి ఇంకొక ఫ్లోర్కి వెళ్ళిపోవచ్చు కదా, ఇక్కడ కూడా అంతే. ఈ వీడియో తీసింది క్రిస్మస్ సీజన్లో, అందుకే షాప్ అంతా స్పెషల్గా డెకరేట్ చేసుంది. మీకు తెలుసు కదా, రెగ్యులర్గా వీడియోస్ పెడుతున్నా నేను అమెరికాలో చూసిందంతా మీకు వెంటనే చూపించలేకపోతున్నాను. అంత ఎక్కువగా తిరిగేశాను. అప్పటికీ వీలైనంత షార్ట్గా, క్రిస్ప్గా, తొందర తొందరగా కంప్లీట్ చేయడానికి ట్రై చేస్తున్నాను. అయినా అవ్వట్లే. మాల్ లోపల చూశారు కదా, ఇంకా ఇప్పుడు రేట్లు చూద్దాం. లేడీస్వి, జెంట్స్వి అన్ని రకాలు చూసేద్దాం. నేను కొనుక్కున్నవి కూడా చూపిస్తా. ఇక్కడ మాల్ అనే కాదు, మామూలు షాప్లో అయినా సరే బ్యూటీ ప్రోడక్ట్స్ని ఇక్కడే మనం టెస్ట్ చేసుకోవచ్చు. అంటే పర్టికులర్ షేడ్, కలర్స్ అలాంటివి మనకు సెట్ అవుతాయా లేదా అనేది మనం అప్పటికప్పుడే అప్లై చేసుకుని చూసుకోవచ్చు. అంటే కొన్ని శాంపిల్స్ ఇక్కడ పెట్టుంటారు, అవి ట్రై చేయొచ్చు. బ్యూటీ ప్రోడక్ట్సే కాదు, ఈవెన్ పర్ఫ్యూమ్స్ కూడా అలాగే పెడతారు, మనం వాడేసుకోవచ్చు. అదిగో అక్కడెవరో మేకప్ ట్రై చేస్తున్నారు. ఇప్పుడు చూపించబోయేదంతా మేసీ షాప్ లోపల. ఇండియాలో కూడా అలాగ శాంపిల్ టెస్టింగ్ ఉంటుంది కానీ అక్కడ ఖచ్చితంగా ఎవరో ఒక సేల్స్ గర్ల్ మాత్రం ఉంటుంది. లేకపోతే అందరూ వచ్చి మేకప్లు కొట్టుకొని పెర్ఫ్యూమ్ వేసుకొని వెళ్ళిపోతారు. యాక్చువల్గా నాకైతే సేల్స్ గర్ల్స్ ఉండటమే బెస్ట్ అనిపిస్తుంది. మనకు కావాల్సిందేదో తీసి గబగబా ఇచ్చేస్తారు. ఇక్కడ యూఎస్లో అయితే అలాంటి హెల్ప్ లేక కొంచెం ఇబ్బందనే అనిపిస్తుంది. ఇబ్బంది అంటే చాలా ఆప్షన్స్ మీద ఎక్కడుందో తెలియక కొంచెం టైం ఎక్కువ పడుతుంది వెతుక్కోవడానికి. అలాంటప్పుడు అనిపిస్తుంది సేల్స్ గర్ల్స్ ఉంటే బావుండు అని. బోర్డు చూశారు కదా, అన్నీ సేల్స్లో ఉన్నాయి, టెన్ డాలర్ లోపలే ఉన్నాయి. చాలా చీప్ అనిపించింది ఇక్కడ ఐటమ్స్తో చూస్తే. ఇవి కూడా సేల్లో ఉన్నాయి, టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్. ఇవన్నీ సెవెంటీన్ హండ్రెడ్ రూపీసే.
ఇవి two thousand rupees. Super duper లైట్గా ఉన్నాయి, అసలు పట్టుకున్నట్టే లేదు. ఇది కూడా టూ థౌజండే, చాలా లైట్గా ఉన్నాయి. ఇవన్నీ బిలో త్రీ థౌజండ్ రేట్వి. ఇవన్నీ సేల్లోనే ఉన్నాయి. ఇవి body sprays eight hundred rupees లోపలే, ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంటు. మంచి బ్రాండ్ కనిపించి పరిగెత్తుకెళ్ళా, పదివేలే. <laughs> ఫేమస్ మైకేల్ కోర్స్ బ్యాగ్. ఇండియాలో హ్యాండ్ బ్యాగ్ కొనుక్కోవాలంటే స్పెషల్గా షాప్కి వెళ్ళాలి. ఇక్కడ మాత్రం ఏ షాప్లో చూసినా ఇది ఒక సెక్షన్ మాత్రం ఉంటుంది. అంత ఇంపార్టెన్స్ ఇస్తారు ఇక్కడ హ్యాండ్ బ్యాగ్స్కి. అమెరికన్స్ అనే కాదు, ఇక్కడికి వచ్చిన తర్వాత ఇండియా వాళ్ళు కూడా అంతే. ఈ బుల్లి బ్యాగ్ పన్నెండు వేలు, అది కూడా డిస్కౌంట్లో. ఈ గెస్ బ్రాండ్ చాలా మంది దగ్గర ఉంటుంది. ఇది ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్తో ఇప్పుడు పన్నెండు వేలంట. ఇది రాల్ఫ్ లారెన్ బ్రాండ్. ఇది జస్ట్ ముప్పై వేలు మాత్రమే. మా ఇంట్లో ఇలాంటి బ్యాగులు లేవు గాని ఈ బ్రాండ్ షర్ట్లు మాత్రం బోల్డన్నున్నాయి. అవన్నీ మేం కొనుక్కున్నాయి కాదు, బెదిరించి కొనిపించుకున్నవి. మా అక్కని ఈ షర్టు తీసుకురాకుండా ఇండియాలో కాలు పెడితే కాలు విరగ్గొడతానని మా ఆయన బెదిరించాడు. అందుకనే వచ్చినప్పుడల్లా తీసుకొస్తుంది పాపం. ఇక్కడ బోర్డు చూసారా, లాస్ట్ యాక్ట్ అని. ఈ మేసీ షాప్లో క్లియరెన్స్ సేల్ని లాస్ట్ యాక్ట్ అని అంటారు. ఎగ్జాంపుల్కి ఈ క్లియరెన్స్ సేల్లో ఒక ఐటెం చూపిస్తా. ఇది యాక్చువల్ ప్రైస్ అయితే థర్టీ టూ డాలర్స్, దీన్ని నైన్ డాలర్స్కి అమ్మేస్తున్నారు. మరి ఇంతకంటే చవకగా దొరకటం అయితే కష్టం. ఎంత చీప్ అయినా అస్సలు బాలేదు. మెటీరియల్ కానీ డిజైన్స్ కానీ ఏమాత్రం ఇంప్రెసివ్గా లేవు. ఇలా పెద్దవాళ్ళు వేసుకునే బుల్లి బుల్లి షార్ట్లయితే మెటీరియల్ బాగానే అనిపించింది. ఇక్కడ మాల్స్లో కానీ షాప్స్లో కానీ ఒక్కొక్కసారి ఏంటంటే ప్రైస్ ట్యాగ్ ఉండదు, జస్ట్ బార్కోడే ఉంటుంది. ఇక్కడ మరి హెల్పర్స్ ఎవరు ఉండరు కదా, మనకి మనమే అన్నీ చేసుకోవాలి. అప్పుడు ఇలాంటి మెషిన్ దగ్గర తీసుకెళ్లి దాన్ని స్కాన్ చేస్తే మనకి రేట్ తెలిసిపోతుంది. చూసారు కదా, దాని కాస్ట్ ఫార్టీ నైన్ డాలర్స్. ఇవి ten carat twelve carat gold bracelets సుమారుగా సిక్స్టీ నుంచి సిక్స్టీ ఫైవ్ థౌజండ్ రూపీస్ వరకు ఉంది. ఇవి sterling silver two hundred two fifty dollars. Rates display చేశారు కానీ గ్లాస్ రిఫ్లెక్షన్స్ వల్ల క్లారిటీ లేదు. ఇవి డైమండ్ బ్రేస్లెట్స్. డైమండ్ బ్రేస్లెట్స్ కూడా నార్మల్ షాప్లో డిస్ప్లే చేసేస్తున్నారు. ఒక్కొక్కటి సుమారుగా సెవెన్ థౌజండ్ డాలర్స్ ఉంది. ఇది మామూలు fancy bracelet three thousand rupees. ఇది కూడా ఫ్యాన్సీయే కానీ four thousand five hundred rupees అంట. ఈ లెదర్ జాకెట్ ఫార్టీ పర్సెంట్ డిస్కౌంట్తో సెవెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ రూపీసు. ఈ ప్యాంట్ అయితే ఫైవ్ థౌజండ్ రూపీసే. ఈ మేసిస్ షాపే ఇంకా చాలా ఉంది చూసేది. ఇంకా ఫస్ట్ ఫ్లోర్ కూడా ఉంది. ఇప్పటికే చాలా సేపు స్పెండ్ చేశాం. టైం అంతా ఒకే షాప్లో ఎందుకులే అని వేరే షాప్స్ కూడా చూద్దామని బయటకు వచ్చేసాం. ఇక్కడ పిల్లల ప్లే ఏరియా ఉంది. ఇది ఫ్రీ అంట. చక్కగా ఆడవాళ్ళు హ్యాపీగా షాపింగ్ చేసుకుంటూ ఉంటే మగవాళ్ళు పిల్లల్ని పట్టుకుని ఆడించుకోవచ్చు.
ఫ్రీ అంటే ఏవో పిచ్చి పిచ్చి ఉంటాయేమో అనుకున్నాను కానీ బావున్నాయి. మంచి మంచి ఇంట్రెస్టింగ్వే ఉన్నాయి. ఇక్కడ చూడండి, చిన్న ఇల్లు లాంటిది ఎంత బావుందో. ఈ ఫుట్ మసాజర్ కూడా ఫ్రీ అంట. మనకి మాల్స్లో ఉంటాయి గానీ ఛార్జ్ చేస్తారు. అలసిపోతే మధ్యలో రిలాక్స్ అవ్వడానికి చక్కగా సీటింగ్ కూడా ఉంది.
There's like a thing where he can.
ఇది మాల్ సెంటరు. చెప్పాను కదా క్రిస్మస్ సీజన్ అని, అందుకనే ఈ డెకరేషను. ఫెస్టివల్ టైము, అందులోనే వీకెండ్ కాబట్టి ఈ మాత్రం జనం ఉన్నారు. లేకపోతే ఖాళీ ఖాళీగా ఉంటుంది. ఇక్కడ షాప్స్ కూడా మన మాల్స్లో ఉన్నంత బ్రైట్గా ఉండవు, కొంచెం సింపుల్గా డల్గా ఉంటాయి. మాల్లో మూలనున్న ఇంకొక షాప్లోకి దూరాం. కాలు పెట్టగానే హాఫ్ ఇయర్లీ సేల్ బోర్డు కనిపించింది. అంతే, సేల్స్ అనగానే కాళ్ళు లాగేస్తాయి కదా, అటే వెళ్ళాం మరి. ఇది ఎయిటీన్ థౌజండ్ అయితే ఎయిట్ థౌజండ్కి వస్తుందంట. చాలా డిస్కౌంటే. ఇది ఏదో నారతో చేసి బ్రాండ్ పేరు పెట్టేసి సింపుల్గా పన్నెండు వేలకు అమ్మేస్తున్నారు. ఇది winter shoes two thousand eight hundred, ఇదేమో త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్. ఇవన్నీ టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడే సేల్లో ఉన్నాయి. సాక్సులు బాగున్నాయి కదా, ఇవి కూడా టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ అంట. మన Indian prints four thousand five hundred rupees. Cloth అయితే చాలా బాగుంది. ఇదైతే ఫోర్ థౌజండ్ రూపీసు. అచ్చం మన సిల్క్ చీరల క్లాత్లా ఉంది. ఈ మెటీరియల్ బట్టలైతే మనకి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ కూడా ఉంటాయో లేదో అనిపించింది. అందుకేనేమో అమెరికా నుంచి ఇండియా ఎవరైనా రాగానే గబగబా షాపుల మీద పడి పెట్టెలు పెట్టెలు బట్టలు కొనేస్తారు. ఇదైతే సింపుల్ కాటను నాలుగు వేలంటే ఇది కూడా. మెటీరియల్ కూడా అంత గ్రేట్గా ఏమీ లేదు. ఈ షర్ట్స్ కూడా ఫోర్ థౌజండ్ రేంజ్లోనే ఉన్నాయి. ఈ ప్యాంట్ అయితే చలి కోసం ఫ్లీస్ మెటీరియల్, మెత్తగా స్పాంజిలాగా ఉంది. ఆరు వేలంట. ఈ టాప్ నాలుగు వేల ఐదు వందలు. చాలా వర్క్ ఉంది. ఆ వర్క్కి ఈ రేట్ వర్త్ అనిపించింది. అరే భలే ఉన్నాయా ఈ బ్యాగ్లోని దగ్గరికెళ్ళా. షాక్ కొట్టే రేట్లు పదిహేను వేలంట. ఏంటా మెటీరియల్ అని చూసా. అరటి చెట్టు నారలా అనిపించింది నాకైతే. దానికి పర్ల్స్ పెట్టేసి స్టైలిష్గా చేశారు. హ్యాండ్ మేడ్ కదా, అందుకే కాస్ట్లీ ఏమో అనిపించింది. ఈ మాల్లోనే అలా వెళ్తూ ఉంటే హెయిర్ ఎక్స్టెన్షన్స్ కనిపించినాయి. ఆల్రెడీ వీడియో చేసేసాను కదా, అందుకే ఇప్పుడైతే ఏం చెప్పట్లేదు దీని గురించి. ఇది సెంటెడ్ క్యాండిల్ షాపు. ఇది చూడండి ఎంత బాగుందో, షూ షేప్లో క్యాండిల్ చాలా బాగుంది కదా. అబ్బా ఎన్ని రకాల ఫ్రాగ్రెన్స్లో, ఎన్ని రకాల షేప్సో. అసలు షాప్ అంతా గుమగుమలాడిపోతుంది వాసనతో. కొనే ఉద్దేశం లేదు కాబట్టి ఎక్కువసేపు స్పెండ్ చేయలేదు. కడుపు నిండా వాసనలు పీల్చుకుని బయటకొచ్చేసాం. తర్వాత ఫ్యాన్సీ జ్యువెలరీ ఉండే సెక్షన్కి వచ్చాము. ఇక్కడ మాత్రం టెంప్ట్ అయిపోయి బోల్డన్ని కొనేశాను. నేను ఫ్యాన్సీ ఇయర్ రింగ్స్ ఎక్కువ వాడతాను. గాజులు గొలుసులు ఫ్యాన్సీ ఎక్కువ వెయ్యను, కానీ ఇయర్ రింగ్స్ మాత్రం చాలా ఎక్కువ వాడతాను. నేనేం కొన్నానో కూడా చూపిస్తా. అలాగే ఇక్కడ మోడల్స్ ఎలా ఉంటాయో, రేట్లు ఎలా ఉంటాయో కూడా చూపిస్తా.
ఇలాంటివి రెండు కలర్స్ ఉన్నాయి, క్రీమ్ కలరు, పింకు. పొట్టిగా నెక్లెస్ లాగా ఉన్నదైతే టూ థౌజండ్ సిక్స్ హండ్రెడ్. అదే లాంగ్ చైన్ అయితే త్రీ థౌజండ్ టూ హండ్రెడ్. దీనికి కావాలంటే మ్యాచింగ్ ఇయర్ రింగ్స్ కూడా ఉన్నాయి. దానికి మళ్ళీ ఎక్స్ట్రా పే చేయాలి. ఈ chain three thousand five hundred. ఇదేమో ఫోర్ థౌజండ్ రూపీసు. ఈ చైన్ ఫోర్ థౌజండ్ రూపీసు. దానికి matching bracelet two thousand five hundred. ఇవన్నీ సుమారుగా ఫిఫ్టీన్ హండ్రెడ్ నుంచి three thousand three thousand five hundred వరకు ఉన్నాయి. ఇదైతే త్రీ థౌజండ్ రూపీసు. ఇది టూ థౌజండ్ సెవెన్ హండ్రెడ్. ఇది టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్. ఈ చైన్ కూడా త్రీ థౌజండ్ టూ హండ్రెడే. ఈ set two thousand two hundred. ఇక్కడ అమెరికాలో ఎక్కువగా అందరూ ఇలాంటి వైట్ మెటలే వాడతారు. ఇండియన్స్ కూడా ఇక్కడున్నప్పుడు ఇలాంటివి బాగానే వాడతారు.
You like a drink, sir?
ఇది టూ థౌజండ్ రూపీస్. ఇదే మోడల్లో వేరే రకంది కొనేశాను. ఇది ఇందాక షాప్లో టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అయితే ఇక్కడ సేల్లో ఉంది, ట్వెల్వ్ హండ్రెడ్కే వచ్చేస్తోంది. ట్వెల్వ్ హండ్రెడ్కి చాలా బెస్ట్ ప్రైస్ అనిపించింది. షాపింగ్ ఇష్టం ఉన్న వాళ్ళు కొంచెం ఓపిగ్గా తీరిగ్గా తిరిగితే ఒక్కొక్కసారి ఇండియా కంటే చాలా చీప్గా దొరుకుతాయి ఇక్కడ. అది జ్యువెలరీ అనే కాదు, బట్టలైనా ఏ వస్తువైనా. ఇది వాటర్ మిలన్ షేపు. ఇక్కడ మాత్రం ఇలాంటి విచిత్రమైనవన్నీ భలే దొరుకుతాయిలే. వదలలేక వదలలేక జ్యువెలరీ సెక్షన్ వదిలి హోమ్ సెక్షన్కి వచ్చాం. చకచకా ఇక్కడ రేట్లు కొన్ని చెక్ చేసేసి ముందుకెళ్ళిపోదాం. ఇది నాన్ స్టిక్కీ కాదు, cast iron, two thousand eight hundred rupees. బాగానే బరువుంది. ఈ non sticky pan three thousand five hundred. ఈ నాన్ స్టిక్కీ రెండు కలిపి ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ సేల్లో ఉంది. హోమ్ సెక్షన్లో ఎక్కువ ఐటమ్స్కి ప్రైస్ ట్యాగ్ లేదు. ప్రతిసారి వెళ్ళి బార్కోడ్ చెక్ చేసి రేట్ తెలుసుకోవాలి. అసలే ఆకలి మీద ఉన్నాం, అందుకే బయటకు వచ్చేసాం. రెస్టారెంట్కి వచ్చిన తర్వాత అర్థమైంది మాల్లో జనం ఎందుకు లేరా అని. మొత్తం ఇక్కడే ఉన్నారు. మధ్యాహ్నం మూడైనా రష్ చూడండి ఎలా ఉందో. జనరల్గా ఇలాంటి చోట ఎలా ఉంటుందంటే మనకి కార్బోహైడ్రేట్స్కి రైసా నూడిల్స్ ఆప్షను, అలాగే ప్రోటీన్ సెక్షన్లోనేమో చికెనా బీఫా అలాంటి ఆప్షను, ఇంకా వెజిటబుల్స్ అయితే అందరికీ కామనే. చికెన్లో మళ్ళీ వెరైటీస్ ఉంటాయి. ఫ్రైడ్ చికెన్ అని, పెప్పర్ చికెను, ఆరెంజ్ చికెను ఇలా రకరకాలు ఉంటాయి. దీనిలో మళ్ళీ మనకు కావాల్సింది సెలెక్ట్ చేసుకోవచ్చు. క్వాంటిటీ మాత్రం కొంచెం ఎక్కువే ఇస్తారనిపిస్తుంది. ఒక ఫుల్ పోర్షను ఎప్పుడూ కంప్లీట్ చేయలేకపోయేదాన్ని నేను. క్వాంటిటీ చూడండి, ఎక్కువే కదా. ఈ రైస్ని వీళ్ళు ఫ్రైడ్ రైస్ అంటారు. ఏదో సోయా సాస్ కలిపేసిన అన్నంలా ఉంటుంది అంతే.
పొట్ట నిండి మళ్ళీ షాపుల మీద పడ్డాం. ఇది చూడగానే ఏదో బొమ్మలు అమ్ముతున్నారనుకున్నా. చెప్పులు భలే విచిత్రంగా ఉన్నాయి కదా! <laughs> చూడ్డానికి బాగున్నాయి కానీ చాలా హార్డ్గా ఉన్నాయి. ఇవి ఆర్టిఫిషియల్ నెయిల్స్ బాగున్నాయి కానీ ప్రతిసారి పెట్టుకోవడానికి తీయడానికి కూడా పార్లర్కి పరిగెత్తాలి. పెట్టుకున్న తర్వాత టూ త్రీ వీక్స్ ఉంటాయంట. అంటే నాలాగా అంట్లు తోమే వాళ్ళకైతే ఉండదులే. ఇది యాక్చువల్ మెయిన్ ఎంట్రీ. చెప్పాను కదా ఇందాక పార్కింగ్ కోసం వేరే వైపున పార్క్ చేసుకుని అటు నుంచి వచ్చాం. ఏ అదృష్టవంతుడికో రోల్స్ రాయ్స్ కారు రెడీగా ఉంది. ఎక్కలేను కాబట్టి ప్రదక్షిణాలు కొట్టేశా. పుణ్యం మూటలు కట్టుకొని ఎప్పుడైనా ఎక్కకపోతానా? ఇక్కడ టెస్లా కూడా పెట్టారు. ఎక్కే ఛాన్స్ కూడా ఇచ్చారు. కానీ ఎందుకు, రోజూ నేనెక్కే టెస్లానే కదా. మోజు తీరిపోయిందింకా. ఈ మాల్ ఎంట్రన్స్ దగ్గర మాత్రం వాతావరణం సందడి సందడిగా, అందులోనూ సాయంత్రం అయింది. కొంచెం జనము బావుంది. చాలా బావుంది ప్లెజెంట్గా. ఇప్పుడు నేను కొన్నవి చూపిస్తా. ఈ మాల్లో అయితే నేను కొన్ని బట్టలు, కొన్ని ఇయర్ రింగ్స్ కొన్నా. కొన్నేమో మెటీరియల్ నచ్చింది. ఇది చూడండి ఎంత సాఫ్ట్గా ఉందో, సూపర్ కంఫర్టబుల్గా ఉంటుంది వేసుకుంటే. కొన్నేమో ప్రింట్స్ బాగా నచ్చినయి. ఈ మెటీరియల్ అయితే చాలా డిఫరెంట్గా ఉంది. థ్రెడ్ వర్క్ ఉంటుంది కదా, అలా ఉంది. నాకైతే ఈ బట్టల కంటే ఇక్కడ ఇయర్ రింగ్స్ కొనడంలో మాత్రం చాలా <laughs> ఎంజాయ్ చేశాను. ఈ టాప్స్ అన్నీ సుమారుగా ట్వంటీ డాలర్స్కి ఇటు అటుగా ఉన్నాయి. ఇవి ఈ మాల్లో కొన్న ఇయర్ రింగ్స్. ఇది గుర్తుపట్టుంటారు కదా, ఇలాంటి చైనే చూపించాను. అక్కడ లాంగ్ చైన్ థర్టీ ఎయిట్ డాలర్స్కుంటే ఈ ఇయర్ రింగ్స్ అయితే ట్వంటీ డాలర్స్కి వచ్చింది. ఇది ఇంకా వాడలేదు, అందుకే అలాగే ఉండిపోయింది. ఇది కూడా అంతే ట్వంటీ డాలర్స్కి వచ్చింది. ఇది చూసిన వాళ్ళు మాత్రం అందరూ నవ్వారు, ఏంటిది అని. ఇదైతే సిక్స్ డాలర్స్కే వచ్చేసింది. ఈ మోడల్ చాలా వెరైటీగా అనిపించింది. ఇండియాలో ఉండొచ్చు కానీ బట్ అవి సాఫ్ట్గా ఉంటాయి. ఏదో ప్లాస్టిక్ పూలు పెట్టుకున్నట్లు ఉంటుంది. కానీ ఇదైతే హార్డ్గా క్వాలిటీ చాలా బాగుంది. ఇవన్నీ కొంచెం సింపుల్ సింపులే కానీ నచ్చినయి ప్లస్ బెటర్ ప్రైసింగ్ అని కొనుక్కున్నా. ఇలాంటివైతే ఇండియాలో దొరుకుతాయి కానీ కాకపోతే గోల్డ్ కలర్లో ఉంటాయి. ఇలాంటి వైట్వి దొరికేది చాలా తక్కువ. దొరికినా కూడా కలర్ ఎక్కువ రోజులు ఉండదు, ఊరికే పాడైపోతుంది. ఇవి మరీ ఫ్యాన్సీగా ఉన్నాయి కానీ బట్ డిఫరెంట్గా ఉన్నాయని కొన్నా. నాకు బాగా నచ్చింది అండ్ అన్నిట్లో కల్లా మోస్ట్ ఎక్స్పెన్సివ్ది ఇది. ఇది థర్టీ ఎయిట్ డాలర్స్ పడింది. ఇది రియల్ పర్ల్స్, అందుకే అంత కాస్ట్. ఇది ఈ మాల్ ముచ్చట్లు. ఇక్కడే కాదు ఎక్కడికెళ్ళినా ఇయర్ రింగ్సే కొనేదాన్ని. అమెరికా వెళ్ళి ఏం కొన్నావని ఎవరిని అడిగితే ఓ బ్యాగ్ నిండా ఇయర్ రింగ్స్ కొన్నానని చెప్పొచ్చు, అన్ని కొనేసా. ఇంతకీ ఇక్కడ మాల్ చూస్తే ఏమనిపించింది, ఇక్కడ రేట్లు ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. మళ్ళీ ఇంకో మంచి వీడియోతో కలుస్తా.